నిన్ను నాశనం చేసే ముందు సైతాను చేసే పనేంటో తెలుసా? నీ జీవితంలో ప్రార్థన లేకుండా చేస్తాడు. నిన్ను నాశనం చేసే ముందు సైతాను చేసే పనేంటో తెలుసా? దేవుని వాక్యం పట్ల నీకు శ్రద్ధ లేకుండా చేస్తాడు. నిన్ను నాశనం చేసే ముందు సైతాను చేసే పనేంటో తెలుసా? నీలో ఆత్మీయత లేకుండా చేస్తాడు. ఒకవేళ ఈరోజు నీ జీవితంలో ఆత్మీయత కరువైనా, ప్రార్థన కరువైనా, వాక్య ధ్యానము కరువైనా సైతాను నీ మీద దాడి చేయబోతున్నాడు. ఏ కోణంలో దాడి చేయబోతున్నాడో తెలియదు, కానీ వాడు ఖచ్చితంగా నీ మీద, నీ కుటుంబం మీద దాడి చేయబోతున్నాడు. ఆ రోజు రాకుండా ఉండాలంటే ఈరోజు ఉన్న ఫలానా మోకరించి ప్రభు సన్నిధిలో ప్రార్థన చేద్దామా? పరిశుద్ధుడా, నీ ఆత్మను మా మధ్య సంచరింప చేసినందుకు స్తోత్రాలు. నీ వాక్యము ద్వారా మాతో మాట్లాడినందుకు వందనాలు అయ్యా. ప్రతి ఒక్కరిని నాయన నీ ఆత్మతోనూ సత్యముతోనూ వాక్కుతోనూ నింపినందుకు వందనాలు. మా లోపాలు మాకు తెలియచేశాం. అన్నిటికంటే బహు విలువైంది ప్రార్థన. ప్రార్థించకుండా, నీ సహాయం తీసుకోకుండా మేము సాధించగలిగింది ఏమీ లేదు నాయన. అడుగుతున్నానయ్యా, మోకాళ్ళ మీద పడి ఎదిగే జీవితం మాకు దయచేయి. మోకాళ్ళ మీద పడి ఒదిగే జీవితం మాకు దయచేయి. మోకాళ్ళ మీద పడి అభివృద్ధిని చూసే జీవితం దయచేయి. మోకాళ్ళ మీద పడి సైతాను యొక్క తంత్రాలను లయపరిచే జీవితం మాకు దయచేయి. మోకాళ్ళ మీద పడి మా కుటుంబం చుట్టూ కంచె వేసుకునే జీవితం మాకు దయచేయి. మోకాళ్ళ మీద పడి నీకు సాక్షులుగా బలమైనటువంటి సాధనాలుగా జీవించే జీవితం మాకు దయచేయి. మోకాళ్ళ మీద పడి నిన్ను సేవించే, నీ సేవ చేసే నాయన జీవితం మాకు దయచేయి. ప్రార్థన చేసేవాడికి తప్ప మరెవ్వడికి సైతాను భయపడ్డు. మేము ఏమైనా సరే. కాబట్టి నాయన ప్రార్థించే ఆత్మ మరింతగా మాకు దయచేయి. అందరి ప్రార్థనలు ఆలకించి అద్భుతమైన జవాబులు అనుగ్రహించి మా జీవితాలను ఉద్ధరింప చేయబోతున్నందుకు మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నా. యేసునామం పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.